గత పన్నెండేళ్ళ నుండి కూడా నేను ఈ రాజకీయాల్లో ఉన్నాను, మీ మీ మధ్య ఉన్నాను, మీతో తిరుగుతున్నాను. నా గురించి మీ అందరికీ తెలుసు. మరి ఈ మధ్య జరుగుతున్నటువంటి తప్పుడు ప్రచారాల గురించి ముఖ్యంగా నా నిబద్ధతకి ప్రశ్నార్థకంగా మారుతున్నటువంటి ప్రచారాలు ఉన్నాయి కొన్ని ఇక్కడ జరుగుతున్నాయి. దాని గురించి కూడా మీ అందరికీ మనవి చేయాలని చెప్పి ఏర్పడిన సమావేశం ఇది. అలాగే చాలా రోజులు అయిపోయింది మిమ్మల్ని అందరినీ కలుసుకుని కూడా తపంతోటే నా జీవితం అంతా కూడా ఉంది అని మీకు మనవి చేయాలి. ఎందుకంటే చాలా అతిపెద్ద ఉద్యోగిగా ఎన్నో ముప్పై సంవత్సరాలు ముప్పై ఏడు సంవత్సరాలు చేసి ఎన్నో పదవులు చేసి భగవంతుడు నాకు ఇచ్చినటువంటి ఈ ఎనర్జీ ప్రజల కోసం చేయాలనే తపంతో నేను చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ రాజోల్ని మోడల్ రాలు రాజోలుగా తీర్చిదిద్దాలనే ఒక తపన ఉంది నాకు. ఆ తపన కూడా పూర్తి చేసుకోవాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చాను. రెండు వేల పద్నాలుగులో మీ అందరి ముందుకు వచ్చాను. రెండు వేల పంతొమ్మిదిలో మరి మీ అందరినీ కలిశాను. దురదృష్టం రెండుసార్లు కూడా మనల్ని ఓటం చవి చూడడం. నేను దానికి ఎక్కడా కూడా కొంచెం కూడా బాధపడలేదు. తదుపరి కేబినెట్ సమానమైనటువంటి హోదా కూడా నాకు అడ్వైజర్ టు ప్రభుత్వం అనేది ఇవ్వడం కూడా జరిగింది. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ఎక్కడ పొంతన లేని పాలన సాగుతున్న దృష్ట్యా మరి ముఖ్యంగా ఎస్సీ, బీసీ, మైనారిటీ, అలాగే ఓసీల్లో కూడా పేదలు ఉన్నారు. వీళ్ళందరూ స్థిరమైన అభివృద్ధి చెందే దిశగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని లక్ష్యంగా కలత చెంది నేను పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారితో సుదీర్ఘమైనటువంటి చర్చలు జరిగాయి. సుమారు రెండు గంటల మాట పవన్ కళ్యాణ్ గారితో నాతో మాట్లాడారు. దాంట్లో ఎక్కువ భాగం నేను మన రాజోలు బాధల గురించి చెప్పడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ప్రజలందరూ సుఖంగా ఉండాలంటే కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ మూడింటికి అసలు ప్రాధాన్యత లేకుండా పోయింది. మరి ఈ మూడింటి గురించి చర్చించినప్పుడు పవన్ కళ్యాణ్ గారితో చాలాసేపు మాట్లాడాను. మరి ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే హెల్త్ పరంగా మనం ఎంత వెనుకబడిపోయి ఉన్నామో మీకు చెప్పాలి. ఆరోగ్యాలు బాగా ఉండకపోవడానికి కారణం మీకు తెలుసు. ఇక్కడ మా చిన్నప్పుడైతే పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, మంచి గాలి ఉండేది. ఇప్పుడైతే పూర్తిగా కాలుష్యం అయిపోయింది. అలాగే నీరు తాగేదానికి పాత బాగా కలుషితం అయిపోయింది. మా ఇంటి నేను ఇక్కడే పుట్టాను, ఆ రోడ్డు పక్కనే పది అడుగుల్లో మంచి నీళ్లు మేము తాగడం చూసాం. నేను తాలూకా ఆఫీస్కి వెళ్తే రాజోలు కమ్యూనిటీ సర్టిఫికెట్స్ కోసం ఎండాకాలం దాహమైతే ఎదురుగా ఉన్నటువంటి గోతులో నీళ్లు తాగేవాళ్ళం మేము. అంటే అంత స్వచ్ఛమైన నీళ్లు ఉండేవి పాత రోజుల్లో. మరి అవన్నీ ఎక్కడా కనిపించట్లేదు ఇప్పుడు. ఇప్పుడు నీళ్లు తాగితే జబ్బులు వస్తున్నాయి. నిజంగా ఇంత డీప్గా మీరు ఆలోచిస్తున్నారు, మీలాగా ఆలోచించేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. తప్పనిసరిగా మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ చేసుకోవాలని చెప్పారు. అలాగే ఎడ్యుకేషన్ గురించి కూడా, మరి ఎడ్యుకేషన్ సిస్టమ్ పాత రోజుల్లో అందరూ చదువుకునే తాగుతుండేది. మరి మీ అందరికీ తెలుసు, మా చిన్నప్పుడు మా తాలూకాలో, రాజోలు తాలూకాలో ఎక్కడ లేనన్ని స్కూల్స్, పద్నాలుగు పదిహేను హై స్కూల్స్ ఉండేవి. మరి ఇక్కడ నంగిన వారు, రుద్రరాజు వారు వాళ్ళ సహకారంతో పెద్ద హై స్కూల్ ఉండేది. ఇట్లాగా ఎన్నో రకాల ఫెసిలిటీస్ ఉండేవి. మరి చదువుకోవడం కూడా ఎక్కువ చదువుకునేవారు. మా ఇంట్లోనే మా మేనమామలు నల్లి భాస్కర్రావు గారు ఉన్నారు, వాళ్ళు చీఫ్ ఇంజనీర్గా చేశారు. మా చిన్నాన్న గారు ఉన్నారు, వాళ్ళు చీఫ్ ఇంజనీర్గా చేశారు. అలాగే ఎంతో పెద్ద పెద్ద ఉన్నత చదువులు చదివి ఫ్లారిష్ అయ్యే రోజులు. అలాగే డాక్టర్స్లో గేదెల వరలక్ష్మి గారు వాళ్ళ ఫాదరు, మా నాన్నగారు ఉండేవారు. ఆయన ఏరియాకి అంతటికీ డాక్టర్గా పంతొమ్మిది వందల యాభై దశకంలో చేసేవారు చొప్పల వెంకటరత్నం గారు. ఎందుకంటే నిరాశతో ఉన్నారు ప్రజ పిల్లలంతా కూడా. ఈ పిల్లలు చదివినా సరే ఉద్యోగాలు రావడానికి బాధతో ఉన్నారు. అది కూడా పవన్ కళ్యాణ్ గారితో చెప్పాను, తప్పనిసరిగా మార్చాలి, పిల్లలు బాగుంటేనే మనంతా బాగుంటాం అని. ఆయన నిరుద్యోగ సమస్య తప్పనిసరి తీరుద్దాం మనం.
ఒక్క పిల్లోడు కూడా ఇక్కడ ఉద్యోగం లేక కువైట్ వెళ్ళి బతుకుతున్నారు, దుబాయ్ వెళ్ళి బతుకుతున్నారు. అది కూడా చెప్పాను. వాళ్ళు వెళ్తే ఇక్కడ పిల్లల్ని సరిగ్గా పెంచేవాళ్ళు లేరు, ఇవన్నీ కష్టాలు ఉన్నాయి సార్ అని చెప్తే తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉద్యోగాలు వచ్చేటట్టు మంచి ఫ్యాక్టరీలు పెడదాం, వాళ్ళందరికీ మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిద్దామని కూడా ఆయన హామీ ఇచ్చారు. మరి అలాగే మా చిన్నప్పుడైతే మన ప్రాంతం అంతా ఎంతో సుందరంగా ఉండేది. మరి మీకు అందరికీ తెలుసో తెలియదు, చాలామందికి మన రాజోల్లో కనీసం రెండు నెలలకు ఒక సినిమా తీసేవారు. మూగ మనుషులు అటువంటి అన్ని ఎన్నో సినిమాలు తీసేవారు ఈ గోదావరి రోడ్డున. అటువంటి సుందరం అంతా కనిపించట్లేదు ఇప్పుడు. మరి ఆ టూరిజం డెవలప్మెంట్ చేసే అంత మంచి అవకాశాలు ఉన్నాయి మనకి. మరి కేరళ కంటే అన్నప్పుడు టూరిజం హబ్ పెడదామని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అలాగే ఎస్సీ, బీసీ అగ్రికల్చర్ వీళ్ళందరికీ కూడా కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారా ఎన్నో ఎకరాలు వంద ఏళ్ల క్రితమే ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా నిరర్ధకంగా ఉన్నాయి, ఒక్క పైసా కూడా రావడం లేదు అని చెప్పినప్పుడు వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు వచ్చేటట్టు ఫారెన్ టెక్నాలజీ కూడా తీసుకురావాల్సి వస్తుందంటే అది ఒప్పుకున్నాడు ఆయన. ఎస్సీ, బీసీ వాళ్ళందరికీ కూడా ఆ కోఆపరేటివ్ సొసైటీలో ఉన్నటువంటి ల్యాండ్స్ బంగారం పండించేట్టు చేద్దామని కూడా చెప్పారు ఆయన. మరి ఇవన్నీ కూడా ఇంత మంచి ఆలోచనలతో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని నచ్చి నాకున్నటువంటి పదవి, అప్పుడు క్యాబినెట్ హోదా ఉంది, అది కూడా త్యజించి రిజైన్ చేసి వెళ్ళాను. మరి ఇంత నిబద్ధతతో ఉన్నటువంటి నన్ను ఇప్పుడు ఏదో రూమర్స్ బయటకు వచ్చినందు మాత్రాన నేను పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను కొంతమంది, లేదంటే ఇంకో పార్టీలో చేరుతున్నాను కొంతమంది, మళ్ళీ వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళిపోతున్నాను కొంతమంది, ఇలాగా తప్పుడు ప్రచారాలు చేసి నా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా సాగుతున్నాయి. దయచేసి మీ అందరూ కూడా దానికి నమ్మొద్దు. అలాగే నేను జనసేనలోకి వచ్చిన తర్వాత సుమారు నాలుగు వేల మందిని ఎస్సీ, బీసీ సోదరులందరినీ కూడా జనసేనలో జాయిన్ చేయడం జరిగింది. మరి ఈ మధ్య అయితే కొంతమంది వైఎస్ఆర్ నాయకులు చేయండి అని చెప్పి అదో కార్యక్రమం స్టార్ట్ చేశారు ఈ మధ్య. అది కూడా ఎవ్వరు నమ్మొద్దు, ఎవ్వరు ఎక్కడికి బెంగపడొద్దు అని చెప్పి మన నాయకుడు ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు, మంచి నిబద్ధత ఉంటాడు, తప్పనిసరిగా మనకు మేలు జరుగుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే నేను మండల అధ్యక్షులు అందరూ కలిసి కలిసి మూడు రోజుల క్రితం పవన్ కళ్యాణ్ కలిసాం. ఆ రోజు జరిగినన్ని చెప్పాం. ఆయనైతే చాలా స్పష్టంగా చెప్పారు, నేను తప్పనిసరిగా న్యాయం చేస్తాను. నాలుగు ఐదు రోజుల్లో అవసరమైతే కొత్తగా ఎవరినైనా పంపించుకుని సర్వే చేసుకుని మీకు న్యాయం జరిగేటట్టు చేస్తానని కూడా మాటిచ్చారు. మనం అది కూడా నమ్మాలి. దీనివల్ల మీరంతా ఎవ్వరూ కూడా అధైర్యపడొద్దని, చెప్పడే చెప్పే మాటలు నమ్మొద్దని చెప్పి, మీరు పన్నెండు సంవత్సరాలు నన్ను ఎలాగ ఆశీర్వదించారో ఇక ముందు కూడా అలాగ ఉండాలని చెప్పి, తప్పనిసరిగా నేను మీ అందరికీ కూడా మేలు చేసే విధంగా ముందుకెళ్తానని చెప్పి తప్పనిసరిగా ప్రమాణం చేస్తున్నాను. నేను చనిపోయే వరకు కూడా మీ అందరి మధ్య ఉంటానని కూడా ప్రమాణం చేస్తున్నాను. దయతో మీరంతా వచ్చినందుకు తప్పనిసరిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.